కుక్క మరియు గాడిద కథ. ఒకప్పుడు ప్రశాంతమైన ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను తన జంతువులను, ముఖ్యంగా తన కుక్క మరియు అతని గాడిదను ప్రేమించే దయగల వ్యక్తి. ఉల్లాసంగా మరియు ఉత్సాహంగా ఉండే కుక్క రామయ్యకు నిరంతరం తోడుగా ఉండేది. రామయ్య తన ఇంటి ముందు విశ్రాంతి తీసుకోవడానికి కూర్చున్నప్పుడల్లా, కుక్క తన తోకను ఊపుతూ, సంతోషంగా అటూ ఇటూ దూకి, రామయ్య ఒడిలో తన రెండు ముందు పాదాలను ఉంచేది. అది అతని చేతులు మరియు ముఖాన్ని నొక్కుతుంది. అతనికి అపారమైన ఆనందాన్ని కలిగిస్తుంది. రామయ్య కుక్కను ఎంతగానో ఆరాధిస్తూ ఎక్కడికి వెళ్ళినా వెంట తీసుకెళ్లేవాడు. మరోవైపు, గాడిద కష్టపడి పనిచేసే మరియు శ్రద్ధగల జీవి. అది ప్రతిరోజూ రామయ్య కోసం చాలా బరువులు మోసేది. కాని అది ఎప్పుడూ కుక్కతో సమానమైన ప్రేమను పొందలేదు. కుక్క రామయ్య ప్రేమలో మునిగిపోవడం చూసి గాడిదకు అసూయ అనిపించింది. అది కూడా తన యజమాని ప్రేమకు వస్తువుగా ఎందుకు ఉండలేకపోయింది అని ఆలోచించడం ప్రారంభించింది. ఒక సాయంత్రం, రామయ్య తన వరండాలో కూర్చున్నప్పుడు, గాడిద అతని ప్రేమను సంపాదించడం తన వంతు అని నిర్ణయించుకుంది. కుక్క తన తోకను ఊపుతూ, చుట్టూ ఎగరడం ద్వారా అతన్ని సంతోషపెట్టగలిగితే, నేను కూడా అలా చేయగలను అని అది అనుకుంది. గొప్ప ఉత్సాహంతో, గాడిద తన తోక ఊపుతూ రామయ్య వైపు నడిచింది. అది కుక్క చేష్టలను అనుకరిస్తూ దూకి, తన బరువైన ముందరి కాళ్లను రామయ్య ఒడిలో ఉంచింది. ఊహించని గాడిద ప్రవర్తనకు భయపడిన రామయ్య, పెద్దగా కేకలు వేస్తూ వెనక్కి క్రింద పడిపోయాడు. క్రిందనుండి లేచి, అతను త్వరగా సమీపంలో ఉన్న ఒక కర్రను పట్టుకుని, కోపము మరియు నిరాశ కలగలిసి, గాడిదను తరిమికొట్టడం ప్రారంభించాడు. పేద గాడిద, దిగ్భ్రాంతి చెంది, గాయపడి, హే హే అని బిగ్గరగా అరుస్తూ పొలంలోకి పరిగెత్తింది. అయ్యో! రామయ్య ప్రేమను పొందాలనే దాని ప్రయత్నం విపత్తులో ముగిసింది. ఆ రోజు నుండి, గాడిద ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్చుకుంది. పరిస్థితిని అర్థం చేసుకోకుండా ఇతరులను గుడ్డిగా అనుకరించడం ఇబ్బందికి దారి తీస్తుంది. కథ నీతి ఏమంటే, మీ బలాలను అర్థం చేసుకోండి మరియు తెలివిగా వ్యవహరించండి. గుడ్డి అనుకరణ అనాలోచిత పరిణామాలకు దారి తీస్తుంది.
మరిన్ని వీడియోల కోసం దయచేసి నా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.